హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో అయితే మిగిలిపోయిన కర్రీతోటి ఈ విధంగా స్నాక్ రెసిపీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక్కోసారి మనం కూరలు కష్టపడి వండుతాము. అలాగే కొన్ని కొత్త రకాల కూరలు కూడా ట్రై చేసినప్పుడు ఇంట్లో వాళ్ళకి పెద్దగా నచ్చకపోవచ్చు, లేదంటే ఎక్కువగా తినకపోవచ్చు. అలాంటప్పుడు ఆ కూరలు అవి మిగిలిపోయినప్పుడు వాటిని మనం పారేయాలంటే చాలా బాధగా ఉంటుంది కదా. ఈరోజు అలా కూరలు ఎక్కువగా ఏవైనా కానీ ఎలాంటి కూరలైనా మిగిలిపోయినప్పుడు వాటిని ఈ విధంగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇదైతే రాజ్మా కర్రీ అండి. మేము ఈ కర్రీ అయితే ఎప్పుడూ కూడా వండలేదు. మాకు ఎక్కువగా ఇంట్లో మన లోకల్లో పండే కూరగాయలు వాటిని ఎక్కువగా తింటాం. ఇది ట్రై చేద్దారు కదా అని ఈ కర్రీని నేనైతే ఒక యూట్యూబ్ ఛానల్లో, నాకు కూడా ఇది ఎలా వండాలో ఏంటనేది కూడా తెలియదు, ఒక ఫేమస్ యూట్యూబ్ ఛానల్లోనే చూసి దీనినైతే నేను ట్రై చేశాను. కర్రీ అయితే బాగానే ఉంది, కాకపోతే ఇది ఎక్కువ అయిపోవడంతో కర్రీ కూడా ఎక్కువ మిగిలిపోయింది. రైస్లో తినడానికి ఇదైతే మాకు కూడా అంతగా నచ్చలేదు. ఈ కర్రీని బయట పారేయడానికి మనసొప్పక దీనితో ఈ విధంగా కట్లెట్స్ లాగా తయారు చేశాను. ఇది మనకి స్నాక్లా తినడానికి చాలా బాగుంది. ఒక బౌల్లోకి ఈ విధంగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, ఇవి రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం తరుగు, కరివేపాకు తరుగు వీటిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కర్రీలో మనం ఆల్రెడీ పచ్చిమిర్చి కారంతో చేస్తాం కాబట్టి మీకు ఇష్టాన్ని బట్టి వేసుకోండి. దీంట్లోకి అయితే పచ్చిమిర్చి వేయాల్సిన అవసరం లేదు, కానీ మాకు కొంచెం స్పైసీగా కావాలని వేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ఒక చిన్న కప్పుడు శనగపిండి, అదే కప్పుతోటి వరిపిండి కూడా తీసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. సాల్ట్ మనకి కూరలో కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ పదార్థాలకు సరిపడగా వేసుకోవాలి. ఇవైతే ఇలా రాజ్మాతోటే కాదండి, మనకి ఏ కూరలు మిగిలిపోయినా, అంటే ఆనపకాయ ఈ విధంగా ఎలాంటి కూరలు మిగిలినా కానీ వాటితో కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనకి మిగిలిపోయిన ఈ కర్రీ ఉంది కదా, దానిని కూడా దీంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది కాస్త పలుచగా ఉన్నట్టయితే ఇంకొంచెం శనగపిండిని కానీ వరిపిండిని కానీ వేసుకుని బాగా కలిసే విధంగా కలిపి పెట్టుకోవాలి. ఎప్పుడైనా ఇంట్లో కూరలు మిగిలిపోతే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. దీనికైతే కర్రీలో ఆల్రెడీ నూనె ఉంటుంది కాబట్టి ఎక్కువ నూనె అయితే వేయాల్సిన అవసరం లేదు. నేను వీడియో కోసం కాబట్టి కాస్త ఎక్కువ నూనె అయితే వాడుతున్నాను. ఈ విధంగా నూనె వేడెక్కిన తర్వాత మనం కలిపెట్టుకున్న పిండిని ఇలా కట్లెట్స్ మాదిరిగా చేసుకుని దీనిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అలాగే ఇవి త్వరగానే ఫ్రై అయిపోతాయండి.
ఈరోజు మిగిలిపోయిన కూరతో చేసిన ఈ ఐడియా అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా వీడియోని లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకవైపున ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపున కూడా ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవైతే రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయిపోయాయండి. వీటిని టమాటో కెచప్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇలా చేసుకోవాలి. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.